Senior star heroine, B J P నాయకురాలు ఖుష్బూ సుందర్ తన అత్తగారి కోరిక నెరవేర్చానంటూ సంబరపడిపోతున్నారు. తన అత్తగారు ప్రధాని నరేంద్ర మోదీకి వీరాభిమానట. దాంతో ఆవిడ ఒక్కసారైనా మోదీని కలవాలని అనుకునేవారట. అత్తగారి మనసు తెలుసుకున్న ఖుష్బూ ఎట్టకేలకు తన అత్తగారి ముందు మోదీని నిలబెట్టి ఆమెని సంతోషపరిచారు. ఈ విషయాన్ని ఖుష్బూ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. తను, ఆమె అత్తమ్మ దైవాన్నే చిదంబరం పిళ్ళై ప్రధాని మోదీతో దిగిన పలు ఫోటోలను పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేసిన ఖుష్బూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు చెప్పడానికి తన వద్ద తగిన మాటలు లేవని, తన అత్తమ్మ కల నిజం చేసి ఆమెలో సంతోషాన్ని నింపినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలంటూ రాసుకొచ్చారు. తొంభై రెండేళ్ల తన అత్తమ్మ కల నెరవేర్చినందుకు అత్తమ్మతో పాటు తాను కూడా చాలా సంతోషంగా ఉన్నా అంటూ ఖుష్బూ కామెంట్ జత చేశారు. ఒక తల్లితో కుమారుడు ఎలా మాట్లాడతారో అలానే మోదీ తన అత్తమ్మతో ఆప్యాయంగా మాట్లాడారని తెలిపారు. అందుకే మోదీని ప్రజలంతా ఇష్టపడతారని, అభిమానిస్తారని, దేవుడి ఆశీర్వాదం పొందిన గొప్ప మనిషి మోదీ అని ఆమె సుదీర్ఘంగా రాసుకొచ్చారు. తమిళనాడు పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఖుష్బూ కోరిక మేరకు ఆమె అత్తమ్మను కలిసి కాసేపు ఆప్యాయంగా మాట్లాడారు. ఇక పలు చిత్రాల్లో హీరోయిన్గా నటించి గొప్ప పేరు సంపాదించుకున్న ఖుష్బూ రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరి నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ సభ్యురాలుగా కొనసాగుతున్నారు.